గల్లు గల్లన కంసల్య అంకసీమను నాట్యమాడ నిర్దేహి. లోకపావని అయిన ఆకాశ గంగకు జన్మ కారణమైన తానెనకి పతి శాపమున రాతి బండయై పడియున్న ఇన్నిటి నిజ రూప నిచ్చెనెక్కి. హర త్రివిక్రమ మహాజల దివ్య రూపాన నిఖిల లోకంబును నిండెనెక్కి. జానకీ దేవిని సుతు జనకరాజు కనక పాత్రము కన్నీట కరిగెనెక్కి. అట్టి నీ పాద నీవే మజయో నాదు కఠిన ద్రేహంబు తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండ రామా.
బండన భీముడు ఆర్త జన బాంధ.